కథ పేరు ఆకలి. రచయిత శ్రీ శ్రీనివాసరావు జీడిగుంటగారు. శ్రీరామ్కి చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోవడంతో మేనమామ సుందరయ్య తీసుకుని వచ్చి తన దగ్గర పెట్టుకుని పెంచాడు. అయితే దురదృష్టం వెంటాడుతూ ఉండటంతో శ్రీరామ్కి చదువు అబ్బలేదు సరికదా చెడు సహవాసాలు అలవాటయ్యాయి. శ్రీరామ్ మేనత్తకి శ్రీరామ్ తన పిల్లల్ని కూడా చెడగొడతాడేమో, అందులో తనకి ఆడపిల్ల ఉండటంతో రోజూ భర్తతో తగాదా పెట్టుకుని శ్రీరామ్ని మన ఇంటినుంచి పంపించెయ్యండి అనేది. చూడు, వాడు మా అక్కయ్య కొడుకు. ఇంకో రెండేళ్లైతే పదిహేడేళ్లు వస్తాయి. ఎక్కడో అక్కడో ఉద్యోగంలో పెడతాను. చూస్తూ చూస్తూ వాణ్ణి వదిలేయలేం కదా. ఇదే మీ తమ్ముడైతే కడుపులో పెట్టుకుని కాపాడవా? కొద్దిగా ఓపికపట్టు అన్నాడు భార్యతో సుందరయ్య. చూడండి, ఇంట్లో ఎదుగుతున్న ఆడపిల్ల ఉంది. ఇటువంటి జులాయిని ఇంట్లో పెట్టుకోవటం మంచిది కాదు. ఏదైనా అయితే మనమిద్దరం ఏడుస్తూ కూర్చోవాలి అంది. ఒకరోజు సుందరయ్య ఆఫీస్లో ఉండగా పోలీస్ స్టేషన్ నుంచి ఫోనొచ్చింది. మీ మేనల్లుడిట సినిమా హాల్లో బ్లాక్లో టికెట్స్ అమ్ముతున్నాడు. స్టేషన్కి పట్టుకుని వచ్చాము. ఒకసారి వచ్చి అతను మీ మేనల్లుడేనా చూసి చెప్పండి అన్నాడు. కంగారుగా పోలీస్ స్టేషన్కి తనతో పాటు ఇన్స్పెక్టర్ గారికి తెలిసిన తన స్నేహితుణ్ణి తీసుకుని వెళ్ళాడు. అక్కడ గోడకు ఆనుకుని పిచ్చచూపులు చూస్తున్న మేనల్లుడిని చూసి కోపంతో పోలీస్ ఇన్స్పెక్టర్తో, వీడిని బాగుచేయటం నాకు శక్తికి మించిన పని, మీరు కేస్ బుక్ చేసి జైలుకు పంపండి అన్నాడు సుందరయ్య. మామయ్య, నాకు బుద్ధొచ్చింది, ఇంకిటువంటి పనులు చెయ్యను, నన్ను నమ్మండి, ఏదైనా ఉద్యోగం చూసుకుని బుద్ధిగా ఉంటాను అని ఏడవటం మొదలుపెట్టాడు శ్రీరామ్. ఇన్స్పెక్టర్గారు, అతని స్నేహితుడు సుందరయ్యగారు వేరే రూంలోకి వెళ్ళి మాట్లాడుకొని, సరే, మా ఫ్రెండ్ చెప్పాడు అని ఈసారికి వదిలేస్తాను. వాడికి పనిలేక ఈ వెధవ పనులు చేస్తున్నాడు. నాకు తెలిసిన హోటల్లో సర్వర్గా పెడతాను, మీకు అభ్యంతరం లేకపోతేనే. దానితో నాలుగు రూపాయలు సంపాదించటం తెలుస్తుంది అన్నాడు. ఆ ఊరులోనే ఉన్న శాంతినివాస్ హోటల్లో సర్వర్గా చేరాడు శ్రీరామ్. మేనల్లుడు ఈ ఉద్యోగం చేయటం సుందరయ్యకి ఇష్టం లేకపోయినా శ్రీరాంలో మార్పు వస్తే చాలు అనుకున్నాడు. హోటల్లో సర్వర్గా చేరటం వలన హోటల్ వాళ్లే సర్వర్లందరికీ ఒక పెద్ద హాల్లో ఉండటానికి సదుపాయం కల్పించారు. శ్రీరామ్ కూడా హోటల్లోనే ఉంటాను అంటే సుందరయ్యగారు, ఎందుకురా, మన ఇంట్లోనే ఉండు అన్నాడు. అప్పుడు సుందరయ్యగారి భార్య కల్పించుకుని, అతను హోటల్ పనిచేస్తున్నాడు, టైమింగ్స్ ఎలా ఉంటాయో తెలియదు, రోజూ ఇంత దూరం నుంచి టైమికి హోటల్కి వెళ్ళలేకపోతే ఉద్యోగంలో మాట వస్తుంది. అక్కడే ఉండు శ్రీరామ్, సెలవు రోజున వచ్చి మీ మామయ్యకి కనిపించు అనటంతో శ్రీరామ్ హోటల్కి సామానుతో సహా వెళ్ళిపోయాడు.
సర్వరంటే నీలాగా యాక్టివ్గా ఉండాలి, కస్టమర్స్ని అనుకువ మెచ్చుకున్నారు అన్నాడు నెలజీతమిస్తూ హోటల్ యజమాని. అంతా మీదయ సార్ అని డ్యూటీలోకి వెళ్ళిపోయాడు శ్రీరామ్. ఒకరోజున సుందరయ్యగారు వచ్చి శ్రీరామ్తో చెప్పారు తనకి ట్రాన్స్ఫర్ అయింది అని. అందుకని వచ్చేవారం ఈ ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము. నువ్వు జాగ్రత్తగా పనిచేస్తూ నువ్వే ఒక హోటల్ పెట్టుకోవాలి అని నా దీవెనలు అని శ్రీరామ్ చేతిలో ఒక ఐదు వందల నోటు పెట్టి వెళ్ళిపోయాడు. తిండికి ఉండటానికి లోటులేదు. వారంలో రెండుసార్లు డబుల్ డ్యూటీ చెయ్యటంతో కొద్దిగా జీతం కూడా ఎక్కువే వస్తోంది శ్రీరామ్కి. అదే హోటల్లో కూరగాయలు కట్ చేసే సునీతతో పరిచయం పెరిగింది శ్రీరామ్కి. సెలవు రోజున ఇద్దరూ కలిసి సినిమాలకు వెళ్లటం, పార్కుకు వెళ్లటంతో ఒకరిమీద ఒకరికి ప్రేమ కలిగింది. అంతా గమనిస్తున్న హోటల్ యజమాని, మీ పెద్దవాళ్లను తీసుకొనిరా, మాట్లాడి మీ వివాహం చేయిస్తాను అన్నాడు. పెద్దవాళ్లెవ్వరూ లేరు సార్, ఉంటే హోటల్లోనే ఎందుకు ఉండిపోతాను? మీరే మాకు పెద్దవాళ్లు, మీరే మా పెళ్లి చేయించండి అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ని ఉద్యోగంలో పెట్టిన ఇన్స్పెక్టర్ గారికి విషయం చెప్పాడు హోటల్ యజమాని. అతను శ్రీరామ్ని పిలిచి, మీ మావయ్యగారుండాలిగా, ఆయనకి తెలియజేయడం మంచిది అన్నాడు. సార్, నేను చేస్తున్నది సర్వరుద్యోగం. మా మావయ్యగారు తన కూతుర్నిచ్చి పెళ్లి చేయడు కదా. ఇంకా ఆయనకి ఈ విషయం చెప్పి బాధపెట్టడం కంటే చెప్పకుండా ఉండటమే మంచిది అన్నాడు శ్రీరామ్. పెళ్లి జరిపించిన హోటల్ యజమాని ఆ రోజు ఉదయం పది గంటల వరకు హోటల్కొచ్చిన వాళ్లకి టిఫిన్ ఉచితంగా పెట్టాడు. రోజులు వేగంగా గడుస్తున్నాయి. రెండు సంవత్సరాలు అయినా సంతానం లేకపోవడంతో డాక్టర్కి చూపించుకున్న శ్రీరామ్ దంపతులకు సంతానం కలగడం కష్టమని తెలిసి విచారంతో కృంగిపోయారు. ఉదయం హోటల్ తలుపులు తీసి పనులు చేసుకుంటున్న వర్కర్స్కి పిడుగులాంటి వార్త, తమ యజమాని ఉదయం హార్టెటాక్తో చనిపోయాడు అని. అమెరికాలో ఉన్న కొడుకు వచ్చి తండ్రికి చెయ్యాల్సిన కార్యక్రమాలు చేశాడు. యజమాని చనిపోయిన రోజున మూతపడిన హోటల్ ఇహ తెరవలేదు. యజమాని కొడుకు అమెరికా తిరిగి వెళ్ళిపోతూ హోటల్లో పనిచేసిన వాళ్లకి ఒక నెల జీతమిచ్చి, మీరు ఇహ వేరే పని చూసుకోండి, ఇంక హోటల్ తెరవము అని చెప్పాడు. ఇన్నాళ్లూ హోటల్లోనే ఉన్న ఉద్యోగులు ఇప్పుడెక్కడుండాలి, ఎలా వేరే ఉద్యోగం సంపాదించాలి అని దిగులుపడ్డారు. శ్రీరామ్ భార్యతో సహా రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడే ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి విఫలమయ్యాడు. ఇహ ఈ ఊళ్ళో ఉండి లాభంలేదు, పట్నం వెళదాం, అక్కడ చాలా హోటల్సుంటాయి, ఏదో ఉద్యోగం దొరుకుతుంది అన్నాడు భార్యతో. ఒకరోజున హైదరాబాద్ చేరుకున్నారు. బాగా అడవిలా పెరిగిన పెద్ద ఖాళీ స్థలంలో శుభ్రం చేసుకుని గుడిసె వేసుకుని ఉద్యోగం కోసం వెతకటం మొదలుపెట్టారు. ఎన్ని హోటళ్లు చుట్టూ తిరిగినా గిన్నెలు కడగటం, టేబుల్ తుడవటం లాంటి ఉద్యోగాలు తప్ప సర్వరుద్యోగం దొరకడం కష్టంగా ఉంది. భార్యని కొంతమంది ఇంటివాళ్లు అంట్లు తోమడానికి పిలిచినా వెళ్లడానికి ఇష్టంలేక పంపించలేదు. ఒకరోజున ఉద్యోగం వేటలో బయల్దేరిన శ్రీరామ్కి అతనిలా ఉద్యోగం కోసం వచ్చిన అతను
ఈ ఉద్యోగం మనకి రాదు కాని పద భోజనానికి వెళదాం అన్నాడు. నా దగ్గరంత డబ్బుల్లేవు, ఇంటికెళ్ళి తింటాను అన్న శ్రీరామ్ని చూసి, బల్లేవాడివే, భోజనంకి డబ్బులెందుకు అంటూ చేయి పట్టుకుని కొంత దూరం తీసుకుని వెళ్ళి ఒక ఫంక్షన్ హాల్ ముందు ఆగి, మనం ఇక్కడే భోజనం చేస్తాం ఈరోజు అన్నాడు. నాకు వీళ్ళెవ్వరో తెలీదు, నేను రాను అన్నాడు. నాకు మాత్రం తెలుసా, ఈ హైదరాబాదులో మనలాంటి వాళ్ళు ఇలా భోజనం చేసి హాయిగా ఉంటున్నారు, పద ఆకలి దంచేస్తోంది అంటూ లోపలికి స్టైల్గా వెళ్లాడు శ్రీరామ్తో. స్టేజ్ మీదికి వెళ్ళి పెళ్లికొడుకు పెళ్లికూతురు మీద అక్షింతలు వేసి చక్కగా భోజన హాల్లోకి వెళ్ళి తనూ ఒక ప్లేట్ తీసుకుని శ్రీరామ్కి ఒక్కటీ ఇచ్చాడు. భోజనహాలు కిటకిటాలాడుతోంది. లైన్లో నిలబడి ప్లేట్స్ చేతిలో పట్టుకుని నుంచున్నవాళ్లని చూపించి, ఈ జనంలో మనలాంటి వాళ్లు చాలామందుంటారు, ఎవ్వరూ పలకరించినా మాట్లాడకుండా పెద్దవాళ్ల సరసన నుంచుని భోజనం చేసి వచ్చేయాలి. నేను మూడు నెలల్నుంచి తింటున్నాను, ఉద్యోగం కంటే ఇదే బావుంది అన్నాడు నవ్వుతూ ఆ కొత్త స్నేహితుడు. భోజనం చేసి బయటకొచ్చి, అబ్బా ఎంత బావుందో భోజనం, ఎప్పుడో నేను హోటల్లో పనిచేసినప్పుడు ఒకసారి తిన్నాను అన్నాడు. సరే రోజూ నన్ను కలువు, ఇద్దరం ఉద్యోగం వచ్చేవరకు ఇదే పని అని వెళ్ళిపోయాడు. పాన్నములుకుంటూ ఇంటికి చేరిన భర్తను చూసి, ఉద్యోగం దొరికిందా, హుషారుగా ఉన్నారు అంది శ్రీరాం భార్య. నువ్వు భోజనం చెయ్యు, తర్వా చెప్తాను అని చాపమీద పడుకున్నాడు శ్రీరాం. శ్రీరాం చెప్పింది విని, అలా పిలవని పేరంటానికి వెళ్ళి భోజనం చేయడం తప్పుకదా అంది. కష్టపడతాను ఉద్యోగం ఇవ్వండి అంటే ఇవ్వని ఈ మనుషులున్నప్పుడు మనం ఇలా భోజనం చేయటం తప్పులేదు. ఎంతో డబ్బు ఖర్చుపెట్టి పెళ్లి చేస్తున్న వాళ్లకి మనలాంటి వాళ్లు భోజనం చేసి వెళితే పెద్ద లెక్కలోకి రావలే, ఒక విధంగా మనం వాళ్ళకి పుణ్యమిస్తున్నాము అన్నాడు నవ్వుతూ.
రెండోరోజు ఇస్త్రీ చొక్కా ప్యాంటు వేసుకుంటున్న భర్త శ్రీరాంతో, ఉండు, నేను మంచి చీర కట్టుకుని వస్తాను, భర్తని అనుసరించటమే భార్యధర్మం అంది. అది చావు భోజనమా పెళ్లి భోజనమా అనేది చూడకుండా టెంట్ వేసిన ప్రతి చోటకీ భోజనం సమయంకి వెళ్ళి జనంలో కలిసిపోయి భోజనం చేసి వస్తున్నారు శ్రీరాం దంపతులు. ఎక్కడైనా కూలీపని దొరికితే వెళ్ళి ఆ డబ్బుపై ఖర్చులకి వాడుకుంటున్నారు. ఆ రోజు యథావిధిగా భార్యాభర్తలు చక్కగా తయారయ్యి చిక్కడపల్లిలో టెంట్ వేసి హడావుడి ఉండటం చూసి లోపలికి వెళ్లారు. అప్పుడే భోజనాలకి కూర్చుంటున్న వాళ్లతో పాటు కూర్చుని అరిటాకుమీద నీళ్లు చల్లుకుని ఎప్పుడు వడ్డిస్తారా అని చూస్తున్నారు. వడ్డన మొదలయింది. విస్తరిలో గారెల్నుంచి రకరకాల పదార్థాలు పడుతున్నాయి. రాత్రికి భోజనం చేయకపోవడం వలన ఆకలిగా ఉన్న శ్రీరాం వేసినవి వేసినట్టు తినడం మొదలుపెట్టారు. దూరం నుంచి వీళ్ళని గమనిస్తున్న ఒకాయన వచ్చి, మీరెవ్వరు తాలూకా? ఎప్పుడు చూడలేదీ తొమ్మిది రోజుల్నుంచి అన్నాడు. అలవాటు ప్రకారం మేం పెళ్లికొడుకువైపు వాళ్లమండీ అన్నాడు శ్రీరాం. ఆ మాట విన్న ఆయన అసలే వయసుమీదున్నాడేమో, పెళ్ళేమిట్రా?
ఇది మా మావయ్యగారు పోయిన సందర్భంగా పెడుతున్న భోజనం. ముందు విస్తరి ముందు నుంచి లేవండి, సిగ్గులేదా ఇలా వచ్చి భోజనం చేయడానికి అంటూ శ్రీరామ్ దంపతుల ముందు ఉన్న విస్తరులు లాగి క్రింద పడేశాడు. శ్రీరామ్కి సిగ్గుతో లేచి నుంచుని, క్షమించండి, ఆకలి దహించి వేస్తోంది, అందుకే ఇలా వచ్చాము అన్నాడు. ఇంతలో క్యాటరింగ్ యజమాని ఈ గొడవ చూసి, పోన్లేండి, మీ మామయ్యగారే ఈ రూపంలో వచ్చారనుకోండి, వాళ్ళని భోజనం దగ్గర్నుంచి లేపడం మంచిది కాదు అన్నాడు. నీకేం నువ్వు చెప్తావు, బిల్లు కట్టేది మేముగా అన్నాడాయన. క్యాటరింగ్ యజమాని కృష్ణశాస్త్రిగారు, పర్వాలేదు, వాళ్ళిద్దరి భోజనంకి డబ్బులు తీసుకోన్లేండి అన్నా వినకుండా శ్రీరామ్ దంపతులను గేటు బయటకు నెట్టేశాడు. పుట్టింది మంచి కుటుంబంలో అయినా సరైన చదువు చదువుకోక చివరికి ఆకలితో దొంగలా భోజనం చేసినందుకు సిగ్గుతో తలవంచుకుని చేతులు కడుక్కుంటున్న శ్రీరామ్ భుజంమీద చెయ్యి పడ్డటంతో వెనక్కి తిరిగి చూస్తే క్యాటరింగ్ యజమాని కృష్ణశాస్త్రి రెండు కవర్లు శ్రీరామ్కి ఇచ్చి, అలా వెళ్ళి భోజనం చేయండి, ఏదైనా పనిచేసుకుని మీ ఆహారం మీరు సంపాదించుకోవడంలో గౌరవం ఉంది, ఇలా తెలియని భోజనాలు చేయడం ఎప్పటికైనా అవమానమే అన్నాడు. సార్, మేమిద్దరం హోటల్లో పనిచేసిన వాళ్లమే. మా దురదృష్టం హోటల్ యజమాని వృద్ధాప్యంతో చనిపోవడంతో మాకెక్కడా ఉద్యోగం దొరక్క ఇలా బ్రతుకుతున్నాము. మాకు ఉద్యోగం లేదని ఆకలికి తెలియదుగదా సార్ అన్నాడు ఏడుస్తూ. మీరు హోటల్లో పనిచేశారా? సరే, ఉద్యోగం నేనిస్తాను, ఈ కార్డ్లో ఉన్న అడ్రస్కి సాయంత్రం రండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు కృష్ణశాస్త్రి. లక్షలు ఖర్చు చేసి మన గొప్పతనం చూపించుకోవడానికి భోజనాలు పెడుతూ ఉంటాం. వచ్చినవాళ్లు తినేసి వంకలు పెట్టేవాళ్లే ఎక్కువ. ఒక పది మంది ఇటువంటి ఆకలితో అలమటిస్తో సిగ్గు వెదిలి భోజనం కోసం వస్తే వాళ్ళని గుర్తించినా చూసి చూడనట్టు వదిలెయ్యండి. అలా అని ఇదే వృత్తిగా పెట్టుకుని జీవించేవాళ్లకి ఎప్పుడో ఒకప్పుడు శ్రీరామ్కి జరిగిన అవమానం జరుగుతుంది. కష్టపడి సంపాదించిన ఆహారం అమృతంలాంటిది. శుభం. కథ విన్నందుకు ధన్యవాదాలు.